నారాయణ.
సత్య, ఈ స్వల్ప విషయానికి ఇంత రాద్ధాంతం దేనికి?
ఏమిటి నాది రాద్ధాంతమా? మీకంత కోరికగా ఉంటే మీరు వెళ్ళండి. నళిని,
సత్య,
వెళ్ళమ్మా, నిక్షేపంగా వెళ్ళు.
వయస్య, ఈ విషయంలో నీ తీర్పు?
అలా అడిగావు బాగుంది. తీర్పా? నేనా? పాపం శాంతం. వయస్య, పాపాల గల భైరవుణ్ణి నేనే దొరికానా? ఆలుమగల మధ్య మధ్యవర్తిత్వం అపాయం స్వామి.
ఏమిటా అపాయం? అడుగుతూ ఉంటే చెప్పరాదు?
చెప్తానమ్మా, చెప్తాను.
వసంతయ్య, నీకు తోచిన న్యాయం చెప్పు.
అమ్మా, అలాగేనమ్మా, అలాగే. ఆ
ఏమిటా గుటకలు మింగడం? చెప్పు.
అలాగే. సత్యభామాదేవి గారి మందిరానికి కాదు కాదమ్మా, కాదు, రుక్మిణి.